హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramesh. Welcome to foods in Telugu by Ramesh. Friends, ఈరోజు నేను మీకు ఒక స్నాక్ ఐటమ్ని చేసి చూపిస్తానండి. అదే hot chips అండి. ఇది కారం కారంగా నోట్లో వేసుకుంటే కరకరలాడుతూ కమ్మగా కరిగిపోయేలా ఉంటాయండి. చాలా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈవినింగ్ టైంలో ఏమన్నా తినాలనిపించినప్పుడు స్నాక్ ఐటమ్ లాగా చాలా బాగుంటుందండి. ఇవి ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ hot chips కోసం నేను ఒక పావు కేజీ మైదాని అయితే తీసుకున్నాను బేసినీలో. ఇది రౌండ్ గుంటలా తీసుకుని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా వాముని అయితే వేసుకుంటున్నానండి. అలాగే స్పైసీనెస్ కోసం కొద్దిగా కారాన్ని కూడా వేసుకుంటున్నాను. ఓకే, దీని అంతటిని ఒకసారి అయితే కలిపేద్దామండి. స్పైసీ కొద్దిగా ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారాన్ని అయితే ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇలా కలిపేసుకున్న తర్వాత అండి ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ పావు కేజీ పిండిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి. మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసారంటే మరీ సాఫ్ట్గా వచ్చేస్తాయండి, కాబట్టి ఆయిల్ కొంచెం రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇందులో మనకు కరకరలాడుతూ కమ్మగా ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ తగిన కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదండి, పిండిని అయితే ఈ రకంగా కలిపేసుకున్నాం. ఇది ఒక సాఫ్ట్ చపాతీ ముద్దలాగా అయితే పిండిని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని చపాతీలాగా పల్చటి చపాతీలా చేసుకుని పీసెస్ అయితే డైమండ్ షేప్లో కటింగ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది చపాతీలాగా అయితే చేసాం కదండి. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసుకుందాం. డైమండ్ షేప్లో కటింగ్ చేసుకోవాలి.
డైమండ్ షేప్లో కటింగ్ అయితే చేసేసుకున్నాం. ఈ విధంగా మొత్తం అన్ని కటింగ్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకుని ఆయిల్ అయితే వేడి చేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే మీడియం హీట్లో హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న hot chips ఏవైతే ఉన్నాయో అవి ఆయిల్లో వేసేద్దాం. నేను సగమే వేస్తున్నానండి, ఎందుకంటే ఒకసారి వేస్తే నువ్వు ఆయిల్ సరిపోదు నాకు, అందుకని సగమే సగం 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 ఆయిల్ లాగా వేపుకుంటాను. ఓకే, మిగిలిన సగం మళ్ళీ రెండో ఆయిల్ వేసుకుంటాను. ఒకసారి మీరు కూడా వేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది కమ్మగా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి. ఓకే అండి, చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చి మంచి బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇవే అండి hot chips, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రెండో వాయి కూడా వేగిపోయిందండి, బయటకు తీసేసుకుందాం వీటిని కూడా. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. దాని ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.